దీని విషయంలో ఖచ్చితంగా ఆ రోజు చేసిన హడావుడి, ఆ వాళ్ళు ఫీల్ అయిన తీరును చూసి ప్రభుత్వం ఖచ్చితంగా ఈసారి budameru స్కీమ్ని డెవలప్ చేస్తారని అనుకున్నాం, ఈ ఈ సమస్య పరిష్కారం చేస్తారని అనుకున్నాం.
వెళ్ళప్పుడు గ్రామంలో ఆయన చేసినటువంటి చాలా ఆర్థిక వనరులు లేని గ్రామం అంతా కూడా ప్రజల వద్ద నుంచి ఆయన స్వయం కృషి, ప్రజల వద్ద నుంచి సహకారం, ప్రతి వారిని కూడా వాళ్ళ భాగస్వాములు చిన్నకల్లేపల్లి గ్రామాన్ని ఒక ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దారు.
కానీ పది నెలలు దాటిపోయినా కూడా ఏం చేయలేదు. కాబట్టి ప్రజలు ఒత్తిడి చేస్తే తప్ప, ప్రజలు సఫర్ అయిన ప్రజలు ఎవరైతే ఉన్నారో, బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తే తప్ప ఈ ప్రభుత్వాలు కదలవు.
ఆ అనుభవమే వారిని ఇవాళ విజనరీ లీడర్ అన్నా కానీ ఏమన్నా కానీ తెలిసిన వారికి అది హక్కు ఉంది.
ఈ మొత్తం ఈ budameru డైవర్షన్ స్కీమ్ అనే ఈ మొత్తం దానిలో వెలగలేరు రెగ్యులేటర్తో పాటు budameru లో కాలువని విస్తరించడంతో పాటు ఆక్రమణను తొలగించడంతో పాటు లోతుని పెంచడం, రిటైనింగ్ వాల్స్ పెట్టడం, దీంతో పాటు చాలా ముఖ్యమైన అంశం ఆ అవుట్ గోయింగ్ కెనాల్ వెళ్ళి కలిసే దగ్గర రెగ్యులేటర్ ఏర్పాటు చేయాలి.
అది ఖచ్చితంగా గ్రామం నేను ఆశ్చర్యపోయా, పెద్ద గ్రామం అసలు ఎంత బ్రహ్మాండంగా పెద్ద సచివాలయం, విజయవాడలో కూడా నాకు సచివాలయం లేదు, కనీసం ఒక ఐదు వందల చదరపు గజాల్లో సచివాలయం కట్టించారు ఆయన సర్పంచ్ గారు. కాబట్టి అంటే కమ్యూనిస్టు సర్పంచ్ ఎట్లా పనిచేస్తారు, కమ్యూనిస్టు కాని వాళ్ళు ఎలా పనిచేస్తారు అనేది విజయవాడ నగర ప్రజలకి అనుభవం.
ఆ రెగ్యులేటరు ఇట్లాంటి ప్రమాదం వచ్చినప్పుడు, వరద ప్రమాదం వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది. ఇంత ఇంత పెద్ద వరద రాకుండా ప్రివెంట్ చేయొచ్చు, మనం నివారించవచ్చు.
సర్పంచులు, కమ్యూనిస్ట్ సర్పంచులు ఎట్లా ఉంటారు, ఒక ఖచ్చితంగా కావాలి, ఒక కావాలి, ఇవన్నీ కూడా ఇవాళ అభివృద్ధి చెందాలి అంటే అది కమ్యూనిస్టుల గుణమే.
రెండు వేల తొమ్మిదిలో రోశయ్య గారి ప్రభుత్వం ఉన్న టైంలో కూడా వరదలు వచ్చినాయి. అప్పుడు పది పది లక్షల క్యూసెక్లు ఎంతో వచ్చింది అను అనుకున్నాం కృష్ణానదికి.
అందువల్ల రాము గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మన మహిళా సంఘ నాయకురాలు
అప్పుడు కొంత ప్రాంతం మునిగింది. ఆ కవులూరు, ఈలప్రోలు ఆ ఏరియా, తర్వాత budameruలో కూడా పెద్ద ఎత్తున నీరు ప్రవహించింది. ఆ చుట్టుపక్కల కొంత ముంపు, కట్ట పక్కన ఉన్న మునిగినాయి.
గారిని మాట్లాడవలసిందిగా.
కానీ ఇంత పెద్ద ఎత్తున మునగల. ఈసారి పన్నెండు లక్షల క్యూసెక్లు నీరు వరద రావటం వల్ల కృష్ణానదికి పెద్ద ఎత్తున వెనక్కి వచ్చి మునిగిపోవటం జరిగింది.
సభాధ్యక్షులు గోగులపూడి శంకర్ గారు, చిరంజీవి గారు, ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, బుడ్డా భవానీ గారు, మిత్రులు, వేదిక మీద ఉన్న మిత్రులందరూ,
కాబట్టి ప్రభుత్వం వెంటనే వెంటనే స్పందించి ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్, మహా అయితే ఓ వెయ్యి కోట్ల రూపాయలు అవుతుంది. ప్రభుత్వం చేస్తున్నటువంటి వృధా ఖర్చులు ఎంత?
శాశ్వత వరద నివారణ చర్యలు మేము కూడా ఓల్డ్ రాజ కొత్త రాజరాజేశ్వరి పేటలోనే మేము ఉంటున్నాము.
మొన్న మోడీ గారితో మీటింగ్ పెట్టారు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు?
ఆ వరద బీభత్సవాన్ని మేము స్వయంగా మా కళ్ళతో, నేను అంతకుముందు విజయవాడ వాసిని కాదు, ఒక పార్టీ కార్యకర్తగా.
అట్లాంటి ఒకటి రెండు మీటింగులకు పెట్టే ఖర్చు మీరు ఇక్కడ పెడితే చాలు, కొన్ని లక్షల మంది ప్రజల కష్టాన్ని తీర్చిన వాళ్ళు అవుతారు.